మన innerpeace యూట్యూబ్ ఛానల్లో మరణం లేని మీరు సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం భయం గురించి డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం కదా. అయితే ఈ భయం నాకు లేదు అని మనం కాన్షియస్గా అనుకుంటూ ఉన్నా మన సబ్ కాన్షియస్లో అన్కాన్షియస్గా మనలో కొన్ని భయాలనేవి ఉంటాయి. మనం వాటిని డీప్గా మన లోపలికి వెళ్ళి వాటిని బయటికి తీయాలి. అప్పుడే మనం వాటి నుంచి బయటపడగలుగుతాం అని చెప్పుకుంటూ ఉన్నాం. అయితే లాస్ట్ ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకుంటూ క్లోజ్ చేశాము? మనం ప్రతిరోజు పరుగులు పెడుతూ ఉన్నాము. అసలు ఎందుకు ఈ హడావిడి? మనం నిజానికి ప్రయత్నిస్తే రోజులో ఒక అరగంట కనీసం ప్రయత్నిస్తే ధ్యానానికి మనం ఆ సమయం కేటాయించలేమా? ధ్యానం చేస్తే మనం భూమి నుంచి తప్పించుకొని పోవచ్చు. కొంత సాధనతోనే సూక్ష్మలోకంలోకి, ఇంకా ఉత్తమ లోకాలకు కూడా మనం ఈ ధ్యానం ద్వారా చేరుకోవచ్చు. ఈ అనుభవం ఎంతో ఉల్లాసాన్ని ఇస్తుంది, ఔన్నత్యంలోకి మనల్ని నడిపిస్తుంది. ఆధ్యాత్మికంగా మన ఆలోచనలు ఎక్కువ అవుతూ ఉంటే మన అవగాహన పరిధి కూడా బాగా పెరుగుతుంది. ఎంతో అందమైన అనుభవాలు మనకి కలుగుతాయి. ఈ ప్రపంచాన్ని దాటి వెళ్ళిపోవడానికే మన ప్రయత్నం. మనం నేర్చుకోవలసిన పాఠాలు పూర్తయ్యాకే, పూర్తవ్వక ముందు మాత్రం కాదు. మన క్లాస్ రూమ్ అనుభవాల్ని గురించి ఒక్కసారి ఆలోచించండి. మనలో చాలామందికి మన క్లాస్ రూమ్లో విసుగు పుట్టించే టీచర్స్ చెప్పే మాటల్ని వింటూ చెమటలు కక్కుకుంటూ ఇష్టం లేని చదువుల్ని చదవడం నచ్చి ఉండకపోవచ్చు కదా. ఏ సామ్రాజ్యం ఎలా ఉవ్వెత్తున లేచి ఎలా కుప్పకూలిపోయిందో ఎవడికి కావాలి? ఔరంగజేబని, వాడి కొడుకని, వాళ్ళ తండ్రని, ఇలా ఇలా ఎప్పుడు ఏ టైంలో ఎవరితో యుద్ధం చేశారు, ఏ యుద్ధం గెలిచారు, ఇలాంటివన్నీ మనకు అవసరమా అని కూడా ఒక్కోసారి అనిపించవచ్చు కదా. సో ఉపాధ్యాయుల రొద వింటూ తరగతి గదుల్లో పడి ఉండటం కంటే బయట తిరగడమే హుషారుగా ఉంటుందని మన ఆలోచన అప్పుడు ఉంటుంది కదా. కానీ అలా పోలేం మనం బయటికి. అలా వెళ్తే టీచర్స్కి కోపం వస్తుంది. పరీక్షల్లో మళ్ళీ దాని ఎఫెక్ట్ మన మీద ఉంటుంది. మళ్ళీ మనం ఎగ్జామ్స్ తప్పి మళ్ళీ ఇంకో సంవత్సరం పాటు అవే బోరు కొట్టించే పాఠాలు చదవాల్సి వస్తూ ఉంటుంది.
చిన్న క్లాసుల నుంచి మనం ఉత్తీర్ణులై వచ్చిన వాళ్ళం మనల్ని వెర్రి వెంగళాయల కింద జమకట్టి వినోదంతో గమనిస్తూ ఉంటే దుర్భరంగా ఉంటుంది కదా! సో, శాశ్వతంగా ఇక్కడ నుంచి వెళ్ళిపోయే ముందు మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో ఆ విషయాల్ని పూర్తిగా నేర్చుకునే వెళ్ళాలి. అలాగే వెళ్దాం. ఇప్పుడు ఆ క్లాస్‌లో కూర్చున్నాం. ఆ క్లాసులో నేర్చుకోవాల్సిందంతా నేర్చుకుని ఎగ్జామ్స్ పాస్ అయిన తర్వాతే ముందుకు వెళ్తాం. అదేవిధంగా మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామో, ఏ లెసన్స్ నేర్చుకోవడానికి వచ్చామో, అవి ఎంత విసుగు పుట్టినా, ఎంత విసుగు పుట్టించినా, ఎంత చిరాకు తెప్పించినా, ఎంత కష్టంగా అనిపించినా వాటిని పూర్తిగా నేర్చుకుని మనం ముందుకు వెళ్దాం. ఎక్కడ నిజమైన ఆనందం ఉందో, ఎక్కడ ఆధ్యాత్మిక పరిపూర్ణత్వం నెలకొని ఉందో, ఇహానికన్నా దివ్యంగా ఏది శోభిస్తూ ఉంటుందో ఆ చోటికి వెళ్ళిపోదాం. ఈ భూమి మీద మన జీవితాన్ని ఓ జైలు శిక్షలాగా ఊహించాలి. ఇక్కడ మన జీవితం ఎంత దుఃఖపూరితంగా ఉంటుందో మనకు తెలియడం లేదు. ఇక్కడ నుంచి ఒక్కసారి పైకి వెళ్ళి కిందకి చూడగలిగితే మనకు తీవ్రమైన అనుకంపం కలిగి మళ్ళీ భూమి మీదకు తిరిగొచ్చేందుకు అస్సలు ఇష్టపడం. అందువల్లే చాలామంది యాస్ట్రల్ ట్రావెల్ చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. ఎందుకంటే ముందుగా సిద్ధపడితే తప్ప, నిబ్బరంగా ఉండగలిగితే తప్ప, దేహంలోకి తిరిగి వచ్చేసిన తరువాత మన ఆలోచనలు అత్యంత అసహ్యంగా ఉంటాయి అని వాళ్ళకనిపిస్తుంది కాబట్టి. ఆనందం అంతా అవతలి వైపే ఉంటుంది. సూక్ష్మ శరీరయానాన్ని చేయగల మనం బంధ విముక్తి కోసం ఆత్రంగా ఎదురు చూస్తూనే ఉంటాం. అంటే సూక్ష్మ శరీరయానాన్ని యాస్ట్రల్ ట్రావెల్ చేయగల మనం బంధ విముక్తి కోసం ఆత్రంగా ఎదురు చూస్తూనే ఉండాలి. కానీ ఉన్నంత వరకు సత్ప్రవర్తనతో ఉండగలిగేందుకు ప్రయత్నిస్తూ ఉండాలి. అలా ఉండకపోతే వెనక్కి వెళ్ళిపోయే సమయం పొడిగిస్తూ పో పొడిగించబడుతూ ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇక్కడ మనం సంపూర్ణంగా జీవించడానికి ప్రయత్నిస్తే ఆ ప్రయత్నం మన దేహాంతర ప్రాప్తి తరువాత నిత్య వస్తువుని గ్రహించగలిగిన స్థితిని మనకు తప్పకుండా కలిగిస్తుంది. కాబట్టి ఈ చిన్న ప్రయత్నాన్ని మనం చేస్తే చాలు. ఇది చిన్నగా ఉంటుంది కానీ చాలా కష్టమే, కానీ అసాధ్యం మాత్రం కాదు.
రోజులో అరగంట సేపు చక్కగా ధ్యానం చేయడానికి కేటాయించుకుందాం. కనీసం అరగంట. తరువాత ప్రతి క్షణం ఎరుకతో జీవిద్దాం. మనల్ని మనం గమనించుకుంటూ జీవిద్దాం. మన ఆలోచనలు, మన భావాలు, మన మాటలు, మన ఊహలు ఎలా ఉన్నాయో చూసుకుంటూ వాటిని సరిచేసుకుంటూ జీవిద్దాం. సో ఈ అటక మీద ఉన్న వస్తువుల్ని కదిలిస్తూ, ఎంతో దుమ్ము రేపుతూ, మనం ఎంతో సమయాన్ని స్పెండ్ చేస్తూ ఉన్నాం కదా! ఇక ఈ అటక అవతలి వైపుకి నడిచి అక్కడ కనపడుతున్న మరో చిన్న విషయాన్ని గమనిద్దాం ఇప్పుడు. జ్ఞానులు ఎప్పుడూ ఒకళ్ళ ఆరాలను గమనిస్తూ ఉంటారని, వాళ్ళ ఆలోచనలను చదివేస్తూ ఉంటారని చాలామంది అనుకుంటూ ఉంటారు. వీళ్ళ ఆలోచన ఎంతో తప్పు. భావ సంచాలన గ్రహణ శక్తి అంటే టెలిపతి ఉన్నవాళ్ళు, యోగ దృష్టి ఉన్నవాళ్ళు వృద్ధస్తమానము స్నేహితుల శత్రువుల ఆరాల్ని పరీక్షిస్తూ ఉండరు. మనకు కనిపించే కొన్ని విషయాలు అసహ్యంగానూ, ముఖస్థుతి చేయడానికి పనికిరాని విషయాలుగానే ఉంటాయి. మనం ఊహించుకుంటున్న స్వాత్కర్ష బెలూన్లను ఈ విషయాలు కొన్ని బద్దలు కొడుతూ ఉంటాయి. అంటే ఇంకొకళ్ళ ఆరాలను పరిస్ పరిశీలిస్తూ కూర్చోవడానికన్నా గొప్ప పనులు చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. హ్మ్. ఇక్కడ రాంపాకు తెలిసిన ఒక ఆమె ఆయన దగ్గరికి వచ్చి తన గురించి ఏదో చెప్పడానికి ప్రయత్నించి నాలుగైదు మాటల తర్వాత ఉన్నట్టుండి, మీకు అన్ని విషయాలు తెలిసిపోతూనే ఉంటాయి కదా! ఇంక నేను మాట్లాడాల్సిన పనేమిటి అంటూ ఉందట. అదేం కుదరదు. మాకు అన్ని విషయాలు తెలుసుకోగల శక్తి ఉన్నా అలా తెలుసుకోవడం మాత్రం నైతికంగా తప్పు. ఈ జ్ఞానులు, ద్రష్టులు, యోగులు, నీతిమంతులుగా ఉన్నంత వరకు మీరు ఆహ్వానించిన మీ ఆంతరంగిక విషయాలు పరిశీలించరు. నైతికంగా పతనం చెందితే మీ ఆంతరంగిక విషయాలను పరిశీలించలేరు. కాబట్టి ఎలాంటి భయాలు మీకు అక్కర్లేదు. ఇక్కడ ఒక విషయం గురించి స్పష్టంగా చెప్పాల్సి ఉంది. మీకు అప్పుడప్పుడు రోడ్ల మీద కనిపిస్తూ డబ్బులు తీసుకొని జోస్యాలు చెప్పే చాలామందికి ఇలాంటి శక్తులేవి నిజంగా ఉండవు. కొంతమందికి ఆ శక్తులు ఇదివరకు ఎప్పుడైనా ఉండి ఉండవచ్చు. డబ్బులకు శక్తులను ప్రదర్శించే వాళ్ళ దగ్గర ఈ సిద్ధులు నిలబడవు, నశించిపోతాయి. కనుక రోడ్డు మీద మీకు చిరకాలం నుంచి జోస్యం చెప్తున్న స్త్రీ నిజంగా ఇప్పటికీ ఆ ఆ శక్తితో ఉండలేదని, ఇప్పుడు చేస్తున్నది మాత్రం నటనే అని గుర్తించండి. సహజంగా మీ మనస్సుని ఆకళింపు చేసుకోగల చాకచక్యం ఉన్న వ్యక్తి గనుక ఆమె మీతోనే ఎక్కువసేపు మాట్లాడించి తరువాత మీరు తెలుసుకోవాలని అనుకునే విషయాలను ప్రస్తావించి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది అని చెప్పారు రాంపా ఆమెకి.
సో, మన అంతరంగిక విషయాలను ఎవరో గమనిస్తున్నారేమోనన్న భయాన్ని మనం పెట్టుకోకూడదు. మనం గదిలో కూర్చొని ఓ ఉత్తరం రాస్తూ ఉంటే ఎవరైనా లోపలికి వచ్చి మన భుజాల మీద నుంచి తొంగి చూసి మనం రాస్తున్న ఉత్తరాన్ని చదివితే మనకెలా ఉంటుంది? మనం ఏ ఏ వస్తువుల్ని వాడుతున్నామో పరీక్షించి చూస్తుంటే మనకేమనిపిస్తుంది? మనం ఆప్యాయంగా ఎవరితోనో టెలిఫోన్‌లో మాట్లాడుతూ ఉంటే ఆ మాటల్ని మరో టెలిఫోన్‌లో ఎవరైనా వింటున్నట్లు మనకర్థమైందనుకోండి, అప్పుడు మనకెలా ఉంటుంది? బావుండదు కదా! మళ్ళీ ఇంకోసారి మాట వినండి. సత్ప్రవర్తన కల వాళ్ళెవ్వరూ మన ఆంతరంగిక విషయాలను రహస్యంగా పరిశీలించరు. దుర్బుద్ధి ఉన్నవాళ్ళు ఆ శక్తిని ఎప్పటికీ పొందనే లేరు. సో, గుప్త విద్యలను శాసించే ఓ న్యాయముంది. దుశ్చింతలకు యోగ దృష్టి అసాధ్యం అని. ఒక ఆయన కొన్ని కథలు చెప్తూ ఉండవచ్చు. లైక్ ఇది కనిపించింది, అది కనిపించింది అంటూ. సో, వాళ్ళు చెప్తున్న కథల్ని తొమ్మిది వందల తొంభై తొమ్మిది శాతం మేర తగ్గించేసి మిగిలిన దాన్ని మాత్రమే మనం నమ్మాలి అని చెప్తున్నారు రాంపా. యోగ దృష్టి ఉన్న వాళ్ళు మనం ఏ విషయాన్ని గురించి మాట్లాడాలనుకుంటున్నామో ఆ విషయాన్ని మనమే బయట పెట్టేంత వరకు ఓర్పు వహించి ఉంటారు. మనం సమ్మతించినా మన ఆరాలోకి గానీ, మన ఆంతరంగిక విషయాలలోకి గానీ తమ దృష్టిని పోనీయరు. వాళ్ళు యోగాన్ని శాసించే చట్టాలకు కట్టుబడి ఉండాల్సిందే. హద్దుమీరిన వాళ్ళకి దండన తప్పదు. మనిషి చేసుకున్న శాసనాలను ఉల్లంఘించినా శిక్ష తప్పనట్లు ఆ జ్ఞానులకు మనం చెప్పదలుచుకున్న విషయాలను గురించి చక్కగా చెప్పాలి. మనం నిజం చెప్తున్నామో లేదో వాళ్ళు ఇట్టే గ్రహించగలరనుకోండి. అయితే ఈ జ్ఞానం గురించి ఇంతవరకు మాత్రమే ఆహ్, రాంపా మనకు చెప్పగలను అని అంటున్నారు. జ్ఞానుల ఎదుట మనం నిజాలని మాత్రమే చెప్పాలి. అబద్ధాలాడి మనల్ని మనం మభ్యపెట్టుకోవచ్చు కానీ జ్ఞానులను మభ్యపెట్టలేం కదా! కాబట్టి మళ్ళీ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మంచి జ్ఞాని మనలోకి చూడడు. చెడ్డవాడు మనలోకి చూడనే లేడు. సో, ఇదొక సత్యం అన్నమాట. ఇవాళ ఆటక మీద అవతలి వైపు మనం తెలుసుకున్న సత్యం. సో, ఇక్కడ ఇంకో విషయం కనిపిస్తోంది. ఇది గమనించాలి మనం. మనం మన స్పౌస్‌తో సఖ్యంగా సర్దుకొని ఉండలేకపోతున్నామా? అంటే మీరు పెళ్లాడిన స్త్రీతో గాని, లేక పురుషుడితో గాని మీరు సఖ్యంగా సర్దుకొని ఉండలేకపోతున్నారా?
ఒకవేళ ఈ అడ్డంకిని అధిగమించడానికే ఈ భూమి మీదకు మీరు వచ్చారేమో. ఈ సమస్యని ఇంకో పద్ధతిలో చూద్దాం. గుర్రపు పందాల్లో ఎప్పుడూ ఓ గుర్రమే గెలుస్తూ ఉందనుకోండి. సునాయాసంగా అలాంటి గుర్రాలకి ఓ అవలక్షణం జతపరుస్తారు. ఆ ఇబ్బందిని ఎదుర్కొని ఆ గుర్రం పందాల్లో పాల్గొనాల్సి ఉంటుంది. మనల్ని కూడా ఆ గుర్రంలాగే ఊహించుకోవాలి. ఇదివరకు మనం పాసైన పరీక్షలో ఏమాత్రం శ్రమ మనం అనుభవించి ఉండం కదా! అంచేత ఇప్పుడీ ప్రతిబంధాన్ని ఎదుర్కోవలసి వస్తూ ఉండవచ్చు. మీకు ఇష్టం లేని వ్యక్తిని దేహాంతర జీవితంలో మళ్ళీ ఎప్పటికీ మీరు చూడలేరు అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఈ భూమి మీద ఉన్నంత వరకు ఎంత వీలైతే అంత ఓర్పుతో ఇష్టం లేని స్త్రీ లేక పురుషుడితోటే సహజీవనాన్ని కొనసాగించాలి. ఓ స్క్రూ డ్రైవర్నో, సుత్తినో మనం పట్టుకోవాల్సి వస్తే ఆ పని పూర్తయ్యే వరకు ఆ పరికరాలను విడిచిపెట్టేయలేం గదా! అదేవిధంగా భూమి మీద మనం చేయాల్సిన పని కోసం మనం ఉపయోగిస్తున్న ఓ వస్తువులాగా మీ సహచరిని లేదా సహచరుని భావించాలి. మన స్పౌజ్‌ని అలా ఒక వస్తువులాగా భావించాలి. మనం నేర్చుకోవలసిన పాఠాలకి ఈ వ్యక్తితో మనం సహజీవనం చేయక తప్పదనమాట. సో, స్క్రూ డ్రైవర్‌తోనో, సుత్తితోనో మనకున్న సంబంధం చాలా బలంగా ఉండవచ్చు. మనం చేస్తున్న పనికి అవి సహకరిస్తాయి కాబట్టి. ఒకవేళ మనం ఆ వస్తువుల మీద ఇష్టాన్ని పెంచుకున్నా, వాటిని పరలోకానికి కూడా తీసుకెళ్లాలన్నంత వ్యామోహం పెట్టుకోకూడదన్నాం కూడదు అని మాత్రం మనం గ్రహించాల్సి ఉంటుంది. మానవత్వం గొప్పది అని ఎంతోమంది అంటూ ఉంటారు. ఎన్నో గ్రంథాల్లో కూడా రాయబడి ఉంది. ఎన్ని గొప్పలు చెప్పుకున్నా సృష్టిలో మానవులే ఉత్తమోత్తమ జీవులని మాత్రం ఇక్కడ రాంప చెప్పడం లేదు. ఈ భూమి విషయాన్ని తీసుకుంటే ఇక్కడ మనుషులకి మొరటుతనం, తలబిరుసుతనం ఎక్కువ. మిగతా వాళ్ళను హింసించి సంతోషపడే మనస్తత్వం వీళ్ళది. స్వార్థం పూర్తిగా గూడు కట్టుకున్న జీవితాలు వీళ్ళవి. అలా ఉండని వాళ్ళు ఈ భూమి మీదకు రాలేరు. ఈ గుణాలను గ్రహించి వీటిని అధిగమించడానికి వీళ్ళు భూమి మీద జన్మలని ఎత్తవలసి వస్తోందని మనం గ్రహించాలి. ఈ భూమిని దాటి వెళ్ళిన తరువాత మానవులు గొప్పవాళ్లే. కాబట్టి ఈ భూమి మీద మనం ఇష్టం లేని వ్యక్తులతో కలిసి జీవించవలసి వచ్చినా, నచ్చని తల్లిదండ్రులకు జన్మించాల్సి వచ్చినా, అయిష్టంగా పెళ్లాడి జీవిస్తున్నా అదంతా కేవలం మనం పైన నిర్ణయించుకొని స్వయంగా ఏర్పాటు చేసుకున్న ప్రణాళిక ప్రకారమే జరుగుతూ ఉంది అనే సత్యాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంది. ఓ జబ్బుని తప్పించుకోవడానికి మనం ఆ జబ్బుని తెచ్చిపెట్టే సూక్ష్మజీవులనే ఓ చిన్న మోతాదులో ఓ టీకాలాగా మన శరీరంలోకి స్వయంగా ఎక్కించుకుంటున్న విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం మశూచితో బాధపడకుండా ఒక చిన్న డోస్ మందును ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత రాబోయే పెద్ద పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకోవడం లేదు. అలాగే మనం అధిగమించాల్సిన అడ్డంకులుగా మనతో కలిసి కాపురం చేస్తున్న సహచరులు మళ్ళీ మనం మరో లోకానికి వెళ్ళిన తరువాత కనిపించరని అర్థం చేసుకోవాలి. ఈ లోకంలో మనతో ఒద్దికగా ఉన్న వాళ్ళే మనతో ఉంటారు. ఒద్దిక లేని వాళ్ళు మనతో అస్సలు సహగమనం చెయ్యరు అనే సత్యాన్ని మరిచిపోకూడదు. ఈ సత్యం మనకి పరలోకంలో రాబోయే ఊరటను ఇక్కడే కలిగిస్తుంది కదా! సో ఇవాళ చాలా విషయాలు నేర్చుకున్నాం కాబట్టి ఇక ఈరోజు కూడా మన అటక మీద నుంచి మెట్ల మీదగా కిందకి దిగి వచ్చేద్దాం. మన వెనక తలుపుని నెమ్మదిగా మూసేద్దాం. నిధులన్నిటినీ వాటి వాటి స్థానాల్లో ఉండనిద్దాం. కిర్రున చప్పుడు చేసే మెట్లు దిగి మన దారిన మనం చెరోవైపు వెళ్ళిపోదాం. హాయిగా ఉందాం. ఈరోజు మనం నేర్చుకున్న సత్యాలని, ఈరోజు మనం తెలుసుకున్న అన్ని అద్భుతమైన విషయాలని చక్కగా అర్థం చేసుకుందాం. అప్పుడే మనం మన ఈ జీవితంతో పాటు మన పరలోక జీవితాన్ని కూడా ఎంతో అద్భుతంగా మార్చుకోగలం కదా! మరి ఈ విషయాలన్నీ మీకు అర్థమవుతున్నాయి కదా! That's all for today అండి. Have a great day. Thank you. Thank you. Thank you.